మేము మల్లికార్జున యూత్ అసోసియేషన్ తరపున ఈ ప్రతిసారి ఘనంగా జరుపుకుంటాము Vinayakachavithi ఉత్సవాలను. అదేవిధంగా ఈసారి కూడా జరుపుకుంటున్నాము. మట్టి గణపతితో జరుపుకుంటున్నాము. ఎందుకంటే ప్రకృతి కాపాడాలనే ఉద్దేశంతో మట్టి గణపతిని పెట్టి పూజించుకున్నాము. ఈ 9 రోజులు మంచిగా భక్తి శ్రద్ధలతో డైలీ భజనలు, పాటలు, భక్తి పాటలతో సంతోషంగా జరుపుకున్నాము. ఈరోజు చివరి రోజు కాబట్టి హాయిగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నిమజ్జనాన్ని.
మేము మల్లికార్జున యూత్ అసోసియేషన్ తరఫున రాయపర్తిలో గత 18 సంవత్సరాలుగా విగ్రహాన్ని పెట్టి మన ట్రెడిషన్ కాపాడుతున్నాము. ఈ ట్రెడిషన్లో భాగంగా మేము ప్రతి సంవత్సరం 9 రోజులు నవరాత్రులు మూసే వరకు భజనలు చేస్తూ దేవుడి ఆరాధన చేసి చివరి రోజు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నిమజ్జనం చేస్తున్నాము. ఇలా కొనసాగుతున్న మా క్రమంలో మేము గుర్తించింది ఏంటంటే ఈ పీవీపీ పిఓపి వల్ల కలుషితం అవుతుందని. మా ఊర్లో మేము ఆదర్శంగా ఉండడానికి మేము గత 3 సంవత్సరాలుగా మట్టి విగ్రహానికి మారాము. అది ఎంత ఖర్చు అయినా హైట్ పెరగకుండా మేము గొప్పలకు పోకుండా మట్టి విగ్రహాన్ని పెట్టి అందరికి ఆదర్శంగా ఉండాలని, ప్రకృతిని కాపాడాలని మేము మట్టి విగ్రహాన్ని చూస్ చేసుకొని మట్టి విగ్రహం పెట్టి అందరికి ఆదర్శంగా ఉండడానికి ట్రై చేస్తున్నాం. ఇలానే మమ్మల్ని చూసి చాలామంది మారి మన ప్రకృతిని కాపాడి, ముఖ్యంగా మన చెరువును కాపాడి అందరూ ఆదర్శంగా ఉండాలి. ఇంతకుముందు మన చెరువులో నీళ్లు తాగడానికి కూడా పనికొచ్చేవి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి స్నానం చేయాలన్నా భయపడుతున్నారు. సో కాబట్టి మన ప్రకృతి మనమే కాపాడుకోవాలి, మన ఊరు మనం బాగు చేసుకోవాలి.